Nagarjuna Sagar కు భారీగా వరద ప్రవాహం. కాసేపట్లో ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు ఎత్తనున్న అధికారులు. ఇవాళ రేపు జిల్లా కలెక్టర్స్ తో ఏపీ సీఎం కాన్ఫరెన్స్. భవిష్యత్ దిశా నిర్దేశం చేయనున్న చంద్రబాబు. అమెరికా పర్యటనలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. న్యూజెర్సీలో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సమావేశంలో పాల్గొననున్న సీఎం. వైసీపీ హయాంలో ఏపీఎస్ఆర్టీసీ నిర్వీర్యమైంది. టీడీపీ పాలనతో ఆర్టీసీని గాడిలో పెట్టామన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల స్టడీ టూర్. కోయిల్ సాగర్, సరళాసాగర్ ప్రాజెక్టులు సందర్శించిన నేతలు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు పరిశీలించిన మంత్రి కోమటిరెడ్డి. ఆరేళ్లైనా ఫ్లైఓవర్ పూర్తి కాకపోవడం దురదృష్టకరమన్న మంత్రి. రేపు బీజేపీ పదాధికారుల సమావేశం. హర్ఘర్ తిరంగా కార్యక్రమంపై సమావేశంలో చర్చ. ఫోర్త్ సిటీ వెనుక కాంగ్రెస్ భూదందా ఉందన్న బండి. ధరణిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. బందరు పోర్టు పనులు వేగవంతం చేస్తాం, యువత కోసం జాబ్ మేళా నిర్వహిస్తామన్న మంత్రి కొల్లు. జగన్ ఒక్కరే రెండు లక్షల కోట్లు దోచుకున్నారు. బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన ఆరోపణలు. ఏపీలో రాక్షస పాలన సాగుతోందన్న జగన్, ప్రశ్నిస్తే కేసులతో వేధిస్తున్నారని ఫైర్. విద్యా వైద్య రంగానికి పెద్దపీట వేస్తున్నాం, కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఆనందంగా ఉన్నారన్న మంత్రి పొంగులేటి. శ్రీశైలంలో భక్తుల సందడి, కిటకిటలాడిన శ్రీగిరులు. చాదర్ఘాట్ బ్రిడ్జి ప్రమాదకరంగా మారిన రిటైనింగ్ వాల్ మరమ్మతు చేయించాలని కోరుతున్న సమీప ప్రాంతవాసులు. స్నేహితుల దినోత్సవం రోజున విశాఖలో విషాదం. ఈతకు వెళ్లి నీట మునిగి ముగ్గురు యువకులు మృతి. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో చోరీ, ఆరు తులాల గొలుసు అపహరించిన దొంగలు. ఏలూరు జిల్లాలో దొంగ నోట్ల ముఠా అరెస్ట్. నలభై ఏడు లక్షల విలువ చేసే ఐదు వందల రూపాయల నకిలీ కరెన్సీ స్వాధీనం. విశాఖ బీచ్లో శారీ వాక్, ర్యాంపై సందడి చేసిన వనితలు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ ఎన్డీఏదే అధికారం, విపక్షాలది విష ప్రచారమని అమిత్ షా కౌంటర్. ఎస్సీ వర్గీకరణను అంగీకరించబోం, సుప్రీం తీర్పుతో ఏకీభవించబోమన్న మాయావతి.
బ్యాడ్మింటన్ సెమీస్ లో లక్ష్యసేన్ ఓటమి. కాంస్యం కోసం పోటీ పడుతున్న భారత స్టార్ షట్లర్. ఒలింపిక్స్ లో సెమీస్ కు దూసుకెళ్లిన భారత హాకీ జట్టు బ్రిటన్ పై విజయం. రాణించిన గోల్డ్ కీపర్ శ్రీజేష్. రెండో వన్డేలో ముప్పై రెండు పరుగుల తేడాతో శ్రీలంక విజయం. శ్రీలంక బౌలర్ల దాటికి చేతులెత్తేసిన టీమిండియా.